హాయ్ అండి అందరికీ. నేనైతే బెండకాయ ఆలుగడ్డలు ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆలుగడ్డలు ఎందుకు వేస్తామంటే బెండకాయ అసలు బంక్ అనేది ఉండదండి ఆలుగడ్డలు కానీ వేసుకుంటే. ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను, ఒక పావు కిలోని బంగాళదుంపలు తీసుకున్నాను. తర్వాత బాండి పొయ్యి మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకోవాలండి. బంగాళదుంపలు ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చేదు అవుతుంది అనమాట, కర్ణెక్కినట్టు అవుతాయి. అందుకని కొంచెం ఉప్పు వేసుకోవాలి. అవి ఒక పది నిమిషాలు వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. చూడండి, బెండకాయ కొంచెం వేగిందంటే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ మంట పెద్దగా పెట్టుకోవాలి, లాస్ట్లో మళ్ళీ చిన్నగా పెట్టుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే మాత్రం ఫుల్గా పెట్టు. చూడండి, బంక అనేది ఉండదండి. ఆలుగడ్డలు అయితే అసలు బంక అనేది ఉండదు బెండకాయలో. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా వేపుకోవాలన్నమాట. సన్న మంట మీద, ఇప్పుడు సన్న మంట పెట్టుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేనైతే. పచ్చి కొబ్బరి ఎల్లిపాయలు తీసుకొని అది మిక్సీ పట్టుకున్నాను. అవి వేగిన దాంట్లో అది బాగా వేగిపోయింది అప్పటికి. వేగిన తర్వాత వేసుకోవాలన్నమాట పచ్చి కొబ్బరి. కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. అంటే మీరు తక్కువ వేసుకునేటట్టు వేసుకోండి. చూడండి, చాలా టేస్ట్గా, టేస్టీ టేస్టీ, బంక్ అనేది లేకుండా చాలా ఫ్రై అయితే బాగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. రొట్టెలు మేమైతే ఎక్కువ రొట్టెలోకే తింటామండి, రొట్టె. Thank you for watching.